నలభై ఒక లక్షలతో సెంట్రల్ లైటింగ్ సిస్టం ప్రారంభించిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధినే లక్ష్యమని వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం హన్మకొండ నలభై తొమ్మిదవ డివిజన్లో గల రెవెన్యూ కాలనీ నుంచి ఆటో జంక్షన్ వరకు నలభై ఒక లక్షల రూపాయలతో సెంట్రల్ లైటింగ్ సిస్టం నిర్మాణ పనులను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని, ఆయన ప్రతి కుటుంబానికి సొంత ఇల్లు ఉందా అనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లను తెచ్చిందని, ప్రతి పేదవాడికి సొంత ఇంటి కలను నెరవేరుస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఇటు మీరు కూడా కొంచెం వెనక జరగండి. పడదు మీరు.
Okay sir.
ప్రజాపాలనలో భాగంగా డివిజన్ నెంబర్ ఫార్టీ నైన్లో అభివృద్ధి కార్యక్రమాలలో సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ని ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల లబ్ధిదారులది ముగ్గు వేయటం జరిగింది. ప్రతిరోజు రోజు రెండు డివిజన్లలో ఈ అభివృద్ధి కార్యక్రమాలలో కొబ్బరికాయలు కొట్టడం, కొబ్బరికాయలు కొట్టడమే కాకుండా మేము టైం బాండ్ పెట్టి ఆ టైం లోపల కంప్లీట్ చెయ్యాలి అని ఒక మంచి ఆలోచనతోటి పాల్గొనటం. మరి డివిజన్ నుంచి కార్పొరేటర్ గారు, డివిజన్ నాయకులు, డివిజన్ అధ్యక్షులు మరియు ఇతర ముఖ్య నాయకులు చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పుకుంటూ పోతే వీళ్ళందరూ కూడా ఉదయాన లేస్తే ఈ డివిజన్లో ఎట్టి పరిస్థితుల్లో మనం మంచి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి ఎక్కువ శాతం మంది ఓట్లు నిజంగా కూడా నన్ను గెలిపించడంలో ఈ డివిజన్ ముఖ్య పాత్ర కూడా వహించింది ఈ డివిజన్లో. కాబట్టి వీరికి తప్పకుండా అత్యధిక నిధులు సమస్య పరిష్కారానికి ముందుండి ఇది చేస్తానని చెప్పి మనం చేస్తున్నాం.
కానీ చప్పట్లు కొట్టాలి.
అంతేకాకుండా మీరు అందరూ కూడా సహకరించాలి. ఇప్పుడు రోడ్డు వెడల్పు అన్నారు, రోడ్డు వెడల్పు కొన్ని చేద్దాం, దానికి మిగతా వాళ్ళ పోయే నష్టం ఉన్న వాళ్ళు కూడా సహకరించాలి. కొద్ది నష్టం జరిగినా వాళ్ళకు చాలా మంచి జరుగుతుంది, వాళ్ళకు మిగతా ల్యాండ్ కూడా వాళ్ళకి మంచి జరుగుతుంది. కాబట్టి వాళ్ళను కూడా విజ్ఞప్తి చేస్తున్నా సహకరించాలని చెప్పి. మరి అధికారులు వచ్చి వాటిని ఇవాళ రేపు వచ్చి అధికారులు కూడా వచ్చి వాటిని కొలస కొలతలు పెట్టి సెట్ బ్యాక్ మార్కింగ్ ఇచ్చేటప్పుడు మరి ఇప్పుడు వచ్చిన పెద్ద మనుషులు అందరూ కూడా అక్కడ ఉండి సహకరించాలి.
తప్పకుండా సార్, తప్పకుండా.
ఉన్నారా?